కొద్ది రోజుల క్రితం మాజీ మంత్రి అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి చింతామోహన్ గారు విజయవాడ ప్రెస్ క్లబ్ వేదికగా డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారి కుటుంబం పైన అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మన శ్రీ కాంశీరామ్ గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది కాంచీరామ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ కాక్షిరామ్ గారిని పొగుడుతున్నట్టే కనిపిస్తున్నప్పటికీ కూడా మన శ్రీ కాంక్షరామ్ గారిని పదే పదే వాడు వాడు అని సంబోధించడం జరిగింది విజయవాడ క్లబ్ వేదికగా వాటిని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం చింతామోహన్ గారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా చింతామోహన్ బాబాసాబ్ అంబేద్కర్ గారి సతీమణి గారి గురించి మాట్లాడుతూ సతీమణికి పెన్షన్ డబ్బులు లేకపోతే ఆమెకు ఇల్లు లేకపోతే నేను పివి నరసింహారావుకి అప్పటి ప్రధానమంత్రికి నేను ఉత్తరం రాశాను నేను మంత్రి పదవి హోదాలో అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది నేను అడుగుతా ఉన్న చింతామోహన్ని ఒక మంత్రివి అప్పట్లో నువ్వు ఒక మంత్రిగా పనిచేస్తూ ఆమె పెన్షన్ కోసం ఆ ఇంటి కోసము మళ్ళీ పివి నరసింహారావు గారికి ఒక ఉత్తరం రాశా అని చెప్పి నిసుగ్గుగా మాట్లాడుతూ ఉన్నావు అంటే నువ్వు ఒక మంత్రిగా ఆమెకు ఒక పెన్షన్ కానీ ఎవరికీ తెలియకుండా నిజంగా నువ్వు వాళ్ళకి సహాయం చేయాలనుకుంటే నువ్వు తెలియకుండా ఒక ఇంటిలో ఒక పెన్షన్లో నువ్వు మంత్రి హోదాలో ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నావంటే నీకు వాస్తవంగానే ఈ కాంగ్రెస్ పార్టీ వేసే ఎంగిలి మెతుకులు తినే అలవాటు ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీలో పనిచేసి వాళ్ళ దగ్గర చెంచాగిరి చేసే అలవాటు ఉంది కాబట్టి వాళ్ళ సంకలనానికి నువ్వు ఎంపీ బీఫాములు తెచ్చుకొని పోటీ చేసి గెలిచే అలవాటు ఉంది కాబట్టి నీకు అడుక్కు తినే అలవాటు పోక నువ్వు మళ్ళీ పివి నరసింహారావుకు ఉత్తరం రాసి మనశ్రీ మా మహానుభావుడేటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ భార్య ఆమెకు పెన్షన్ చెప్పి ఇప్పిస్తానని చెప్పి మాట్లాడుతావు నువ్వు నువ్వు నీకు నేను ఏం చెప్తా ఉన్నానంటే నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే ఆ నీ మంత్రి పదవ హోదాలో నీ పదవి ఉపయోగించుకుని ఆమెకు నువ్వు ఆ కార్యక్రమం ఏదైనా కూడా చేసి ఉండొచ్చు ఈరోజు ఆ విధంగా మాట్లాడి నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ కుటుంబాన్ని నువ్వు రోడ్డున పడేసి అవమానపరిచేట్లుగానే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన వర్గాలంతా కూడా భావిస్తూ ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అదే చింతామోహన్ మాట్లాడుతూ ఉన్నాడు గాంధీ గురించి ప్రస్తావన వచ్చినప్పుడేమో గాంధీ గారు అంటాడు కాన్షీరామ్ గారి గురించి ప్రస్తావన వచ్చినేమో వాడు కాంచీరామ్ అని మాట్లాడుతూ ఉన్నాడు నీ గాంధీ ఏదైతే గాంధీ వలనే బాబాసాబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాశాడు ఆయనే రాయనని చెప్పి ఆయన పట్టుబట్టు రాయించాడని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నేను సూటిగా చెప్తా ఉన్నా చరిత్ర ఎప్పటికి కూడా ప్రజలు మర్చిపోరు దేశం అప్పుడు కూడా మర్చిపోదు చరిత్రలో ఇదే కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ని గెలవకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ పోటీ పెట్టి వాళ్ళని బాబాసాహెబ్ అంబేద్కర్ని ఓడించిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది కాంగ్రెస్ పార్టీ కంచి కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గెలిస్తే ఆ గెలిచిన ప్రాంతాన్ని పాకిస్తాన్లో కలిపినటువంటి చరిత్ర నీచపడే చరిత్ర నీ కాంగ్రెస్ పార్టీది మీ నాయకులది అదేవిధంగా ఈరోజు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలోకి గెలిచినటువంటి ఏదైతే నువ్వు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈ రోజు గాంధీ వల్లనే మాట్లాడేది నీకు చెప్తా ఉన్నా సూటిగా గుర్తుపెట్టుకో మీ గాంధీకి గాంధీకి ప్రాణ భిక్ష పెట్టాడు పూనా ఉడంబడికి మీరు గుర్తుపెట్టుకోవాలి చరిత్రలో పూనా ఉడంబడికి గాంధీకి భిక్ష పెట్టాడు డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ నువ్వు నెహ్రూ మదన్ మోహన్ మాలవ్య పోయి బాబాసాబ్ అంబేద్కర్ కాళ్ళ మీద పడి గాంధీ చనిపోతాడు నువ్వు కానీ కాంప్రమైజ్ కాకపోతే అంటే ఆ కాలం మీద పడి ఏడిస్తే బాబాసాబ్ అంబేద్కర్ పోయి పూనావడలిక అంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉండే బహుజన ఎస్సీ ఎస్టీల యొక్క యొక్క వాళ్ళ యొక్క రిజర్వేషన్ కూడా పోగొట్టుకుని గాంధీకి ప్రాణభిక్ష పెట్టాడు డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ కానీ డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగము గాంధీ వాళ్ళ రాష్ట్రాన్ని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు ఇది నీ చిత్తశుద్ధి నీకు అలవాటు కాంగ్రెస్ ఇప్పుడు మనసు కాంశీరామ్ గురించి మాట్లాడుతూ ఉన్నావు కాంచీరామ్ గారి గురించి పదే పదే వాడు వాడు అని మాట్లాడుతున్నావు నీకు చెప్తానా కాక్షరామ్ గారి గురించి నలభై సంవత్సరాలలో తన జీవిత కాలంలో నలభై సంవత్సరాలలో ఒక పెళ్లికి కానీ ఒక చావుకు కానీ పోకుండా కేవలం బాబాసాబ్ అంబేద్కర్ సిద్ధాంతమే ఊపిరిగా ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలకు బాబాసాబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఒక డైనమైట్ లాగా తయారు చేసినటువంటి మహనీయుడు మానే శ్రీ కాంచీరామ్ ఆ కాక్షీరాంని నువ్వు మాట్లాడే మాటలు మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం నేను ఇదే మాట చెప్తా ఉన్నా చింతామోహన్కి కాంచీరామ్ గారు బతుకున్నంత కాలం కాంచీరామ్ గారు బతుకున్నంత కాలం కాంచీరామ్ గారి కాళ్ళ దగ్గర పడ్డావు నువ్వు కాంచీరామ్ గారి కాళ్ళ దగ్గర పడ్డావు నువ్వు ఆయన కాలుకున్నటువంటి దుమ్మును దులుస్తా నీ జీవితాన్ని అంతా కూడా పప్పం గడిపినటువంటి చింతామోహన్ నేను ఒకటి చెప్తా ఉన్నా నువ్వు గుర్తుపెట్టుకో ఇదే చరిత్ర కూడా చరిత్ర మర్చిపోదు దేశం మర్చిపోదు ప్రజలు మర్చిపోరు ఇదో నువ్వు తెలుగుదేశం పార్టీలో ఎంపీగా పనిచేసేటప్పుడు ఎంపీగా పనిచేసాడు ఈ చంద్రబాబు అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీలంతా కూడా నిన్ను ఢిల్లీలో నిన్ను ఢిల్లీలో చంపలు వాయించి తనితే కాం గారి కాళ్ళ దగ్గరికి పోయి నువ్వు దేహిని రక్షణ కోరితే ఆయన నీకు రక్షణ కల్పించాడు ఢిల్లీలో ఈ ఒక్క విషయాన్ని మాత్రం నువ్వు చరిత్రలో మర్చిపోవద్దు నేను ఒకటే చెప్తా ఉన్నా చింతామోహన్కి మరి శ్రీ కాంక్షరామ్ గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఏదో నీ అంతకు నువ్వు చాలా గొప్పవాడిగా ఫీల్ అయిపోతా ఉన్నావు నువ్వు ఒక సూపర్ న్యాచురల్ పవర్ గా నువ్వు ఫీల్ అయిపోతున్నావు నీకంత సీన్ లేదు నీవు నీ నీ స్థాయి చాలా తక్కువ మహనీయులు గురించి మాట్లాడి నేను గొప్పగా మాట్లాడేశాను లేనిపోని చరిత్రలో లేనిపోని మాటలంతా కూడా నేను సృష్టి చెప్పి నువ్వు మాట్లాడుకుంటే మాత్రం నేను ఒకటే చెప్తా ఉన్న ఖబర్దార్ చింతామోహన్ నువ్వు గుర్తుపెట్టుకో కాశీరామ్ గారి చరిత్ర నీలాగా కాంగ్రెస్ పార్టీ దగ్గరికి పోయి బీఫాములు అడుక్కొని వాళ్ళ సంకలనా ఎంగిలి మెతుకులు తెలియదు కాదు కాశీరాం చరిత్ర ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన జాతులకు బహుజన జాతులకు ఎంపీ టికెట్లే కాదు ఆయన ముఖ్య ఆయన ముఖ్యమంత్రులు చేసిన ఘనత మాని శ్రీ మాయావతి మాయావతిగా నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత కాం మంత్రులు చేసిన ఘనత కాం ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన ఘనత కాం అదే విధంగా ఈరోజు వార్డు మెంబర్ల దగ్గర నుంచి ఈ మనిషి మినిస్టర్లుగా ఎమ్మెల్యే బీఫాములు ఎంపీ అంతా కూడా ఏ అగ్రకుల దోపిడీ రాజకీయ పార్టీ దగ్గరికి కూడా పోకుండా కేవలం మన సొంత కాలపైన ఈ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులంతా కూడా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉండే బడుగు బలహీన వర్గాలు పేద వర్గాలంతా కూడా ఈరోజు మేము సొంతంగా నిలబడతా ఉన్నామంటే అతనికి బాబాసాబ్ అంబేద్కర్ కాంచీరాం పెట్టినటువంటి బహుజన సమాజ్ పార్టీ అలాంటి బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు మానే శ్రీ కాంక్షరామ్ అలాంటి కాంచీరామ్ గారిని నువ్వు వాడు విడుని మాట్లాడుతున్నావు నీకు తలకు తలకు పొగరెక్కి పొగరు నీకు తలకెక్కింది కాబట్టి నీ విధంగా మాట్లాడుతూ ఉన్నావు చరిత్రను మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నావు నేను ఒకటే చెప్తా ఉన్నా కాశీరామ్ గారు కాదు ఈ రాజు కాశీరామ్ గారి ఉన్నటువంటి గోటికి ఉన్నటువంటి దుమ్ముకు కాదు ఈ దేశంలో బాబాసాబ్ అంబేద్కర్ సిద్ధాంతమే ఊపిరిగా బతుకుతున్నీ బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తకు ఉన్నటువంటి ఉన్నటువంటి కాలు దులు కూడా సరిపోవు నువ్వు చింతామోహన్ నువ్వు ఏమనుకుంటానో వాడు విడు నువ్వు మాట్లాడుతున్నావు కాశీరామ్ గారిని కాశీరామ్ గారి చరిత్ర ఈ రోజు బాబాసాబ్ అంబేద్కర్ తర్వాత అభినవ అంబేద్కర్గా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు నీలాగా కాంగ్రెస్ పార్టీ నువ్వు నీకు ఒక సవాల్ విసురుతా ఉన్నా నీకు ఒక సవాల్ విసురుతా ఉన్నా నువ్వు మంత్రిగా పనిచేసినా నేను ఎంపీగా పనిచేస్తా అంటాను నీ సొంత కాలపైన నీ సొంత కాలపైన నువ్వు ఒక వార్డు మెంబర్గా గెలువు అప్పుడు మాట్లాడు కాశీరామ్ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ముఖ్యమంత్రులని ఎంపీల్ని మినిస్టర్ని ఎమ్మెల్యేలు చేసిన గణతమానే మానేశ్రీ కాంచీరామ్ గారిది నేను ఒకటే చెప్తా చింతామోహన్ నేను కూడా మాట్లాడగలను నిన్ను ఒరేను మాట్లాడగలను నిన్ను నానాభూతులు తిట్టగలను నిన్ను నీచమైనటువంటి మాటలు మాట్లాడగలను నువ్వు నువ్వు బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలతో పంచుకుంటున్న ఒక ఆఫ్టర్ గాడివి కాడివి కానీ నేను ఎక్కడ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం నడుస్తూ ఉన్నాం కాంచీరామ్ గారు ఆలోచనతో నడుస్తూ ఉన్నాం ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ బెహ్ట్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో మేము నడుస్తున్నాం కాబట్టి రే చింతామోహన్ నిన్ను మేము తప్పుడు మాటలు మాట్లాడకూడదు అని చెప్పి మా ఉన్న మాకున్నటువంటి బాధలంతా కూడా మా కడుపుల్లో దాచుకుంటా ఉన్నాం లేకపోతే నువ్వు అనుకుంటా ఉన్నావేమో మేము మీరు వాళ్ళని సరిగ్గా మమ్మల్ని తిట్టడం లేదు నేను మాత్రం వాడు విడని మాట్లాడేసినా వాళ్ళు బూతులు తిడతా అని చెప్పారు కదా తిట్టలేదు లేదేమో అని నువ్వు అనుకుంటా ఉన్నాయో నేను ఒకటి చెప్తా ఉన్నా నీ స్థానంలో కానీ ఏ అగ్ర అగ్రకూలకి సంబంధించిన అగ్ర కులానికి సంబంధించిన ఏ మాజీ మంత్రి కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ ఉండింటే మాత్రం ఖచ్చితంగా ఈరోజు హాస్పిటల్లో ఉండేవాడు నీకు ఒకే ఒక అవకాశం ఇస్తూ ఉన్నాం నీకు ఒక అవకాశం ఇస్తాం ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బహుజన వర్గాలంతా కూడా వాళ్ళ మనసుల్లో వాళ్ళు శోకసంద్రంలో బాధపడతా ఉన్నారు మానే శ్రీ మా ఆత్మగౌరానికి ప్రతీకగా ఉన్నటువంటి కాశీరామ గారు నిన్న మాటలు మాట్లాడినాడు చింతామోహన్ అని చెప్పి నిన్ను ఎక్కడ పడితే అక్కడ తన్నగలం నిన్ను ఎక్కడ పడితే అక్కడ మీ పని దాడి చేయగలం కానీ నిన్ను గొప్పవాన్ని చేయడానికి ఇష్టం లేక నిన్ను ఇప్పుడు మీ పార్టీలో ఉండే చిన్న చిన్న కార్యకర్తలను నిన్ను సహించడం లేదు నిన్ను లెక్క చేయడం లేదు నీ గురించి మేము పెద్ద పెద్ద ధర్నాలు రాస్తు చేసి నిన్ను గొప్పవాన్ని పెద్దవాన్ని చేసిన చేయకూడదనే ఉద్దేశంతోనే నీకు ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు నువ్వు చేసిన తప్పు నువ్వు తెలుసుకోవాలి నీ తప్పు నువ్వు తెలుసుకోవాలి గుర్తుపెట్టుకో ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ నీకు బతుకునిస్తే శ్రీ కాంచీరామ్ నీ జీవితాన్ని ఇచ్చినాడు గుర్తుపెట్టుకో కాంచీరామ్ కాళ్ళ దగ్గర పడి నువ్వు ఎంపీ టికెట్లు తెచ్చుకున్నావు పివీ నరసింహారావుని రాజీవ్ గాంధీ లాంటి వాళ్ళందరినీ కూడా కాంచీరామ్ నాకు స్నేహం ఉంది అని చెప్పి వాళ్ళని బెదిరించుకొని వాళ్ళతో నువ్వు ఈరోజు ఎంపీ టికెట్లు తెచ్చుకొని మినిస్టర్ అయినావు అదేవిధంగా విధంగా పార్లమెంట్ సభ్యుని అయినా గుర్తుపెట్టుకో చింతామోహన్ దీన్ని చాతకాంతరంగా మాత్రం తీసుకోవద్దు ఇరవై నాలుగు గంటల సమయంలో ఇరవై నాలుగు గంటలు గడిచే లోపు నువ్వు ఈ బహుజన జాతికి బాబాసాబ్ అంబేద్కర్కి అదేవిధంగా కాంచీరాంకి నువ్వు క్షమాపణ చెప్పకపోతే మాత్రం ఒక్కటైతే నేను చెప్పదలుచుకున్నా బహుజన సమాజ్ పార్టీ సిద్ధాంతం బాబాసాబ్ అంబేద్కర్ సిద్ధాంతం కాంచీరామ్ ఆలోచన విధానంలో మేము ఎక్కడ కూడా దాడులకు ప్రోత్సహించే ప్రసక్తి లేదు దాడిని మేము ఎక్కడ కూడా ఎంకరేజ్ చేసే ఉద్దేశం మాది కాదు కానీ నువ్వు కానీ క్షమాపణ చెప్పకపోతే నువ్వు మాత్రం వాటికి సిద్ధపడు నువ్వు సిద్ధపడే తిరగాల్సిందిగా నేను చెప్తా ఉన్నా ఈ రోజు బహుజన అంతా కూడా నువ్వు క్షమాపణ చెప్పకపోతే మళ్ళీ చెప్తా ఉన్నా నిన్ను నానాభూతులు తిట్టగలం నీ పైన దాడి చేయగలం నిన్ను నేను ఏమైనా చేయగలం కానీ మా యొక్క సంస్కారం ఆ సంస్కారం అంటే ఈ పార్టీలో మేము పనిచేస్తూ ఉన్నాం మహానీయుల యొక్క ఉద్దేశంతో సిద్ధాంతాల్లో మేము పనిచేస్తూ ఉన్నాం కాబట్టి మేము దీన్ని ఓడ్చుకొని చెప్పి నీకు మేము అల్టిమేటం ఇస్తూ ఉన్నాం ఇరవై నాలుగు గంటలు గడిచేలోపు నువ్వు బహుజన జాతికి క్షమాపణ చెప్పాలి లేకపోతే మాత్రం నువ్వు పెట్టుకో నువ్వు ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా నీకు మాత్రం దేహశుద్ధి జరుగుతుంది చింతామోహన్ तस्मात जाक गरता, क्षमापण नामक शामापन जेपों जेपसतर रंगा, अनुचित वेकल जेसें दानवाला,